ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 17 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు 9వ భాగం వెదకి రక్షించడానికి వచ్చెను. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు 9వ భాగం వెదకి రక్షించడానికి వచ్చెను. వ్యాఖ్యానం: యేసు ప్రభువు మనుష్య కుమారుడు కాబట్టి పరలోకపు తండ్రి తన కుమారునికి తీర్పు తీర్చే అధికారం ఇచ్చాడు అని యోహాను సువార్త 5వ అధ్యాయము 27వ వచనంలో చదువుతాం. అయితే ఆయన మొదటి రాకడలో తీర్పు తీర్చడానికి రాలేదు. నేటి మన ధ్యానవచనం చెబుతున్నట్లుగా వెదకి రక్షించటానికి వచ్చాడు. మనుష్యులు పాపాత్ములు గనక గొప్ప అవసరతలో ఉన్నారని, దానిని తీర్చిన ఆయన కృపను గురించి లూకాసువార్త మనకు ప్రత్యేకంగా వివరిస్తుంది. లూకాసువార్త 15వ అధ్యాయములోని 3 భాగాల ఉపమానములో ఈ కృప ఎంత విస్తృతమైనదో చూస్తాము. ఒక గొర్రెను పోగొట్టుకున్న వ్యక్తి అది దొరికే వరకు దానికోసం వెతికాడు. ఇది తప్పిపోయిన గొర్రెలను వెతుకుతున్న మన ప్రభువును చూపించే చిత్రం. ఒక నాణెం పోగొట్టుకున్న స్త్రీ అది దొరికే వరకు దానికోసం వెతుకుతుంది. ఇది మన ఆత్మలో పరిశుద్ధాత్ముడు తన కార్యం జరిగించి ఒప్పించి క్రీస్తు వైపునకు నడిపించడాన్ని సూచిస్తుంది. ఇక తప్పిపోయిన తన కుమారుని ఇంటికి స్వాగతించే తండ్రి ఉపమానం పశ్చాత్తాపడిన ప్రతి పాపిని చేర్చుకునే మన తండ్రి అయిన దేవునికి అద్భుతమైన చిత్రంగా ఉంది. నశించిన పాపుల రక్షణ విషయంలో త్రిత్వమైన దేవునిలోని ప్రతి ఒక్కరూ ఆసక్తి కలిగి ఉన్నారు. మనుష్య కుమారుడిగా మన ప్రభువు పాపులను వెదకటానికి వచ్చాడనే వాస్తవం నిజంగా మనం తప్పిపోయామని సూచిస్తుంది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. అయినా ప్రభు అయిన యేసు మనలో ప్రతి ఒక్కరిని వెదకుతూ వచ్చాడు. ఆయన మనలను కనుగొని రక్షించాడు. రక్షణ అనేది ఎంత అద్భుతమైన పదం. మనం తరచుగా చెప్పుకుంటున్నట్లు రక్షణ విషయంలో గతానికి, వర్తమానానికి, భవిష్యత్తుకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. ఆయన మన పాపాల నుండి, మనం పొందవలసిన నిత్యమైన తీర్పు నుండి మనలను రక్షించాడు. వర్తమానంలో ప్రతిరోజు మన శరీరము, దాని శక్తి, అలాగే మనకు తరచుగా తెలియని మార్గములో ఉన్న అనేక ప్రమాదాల నుండి ఆయన మనలను రక్షించుచున్నాడు.
తరువాత భవిష్యత్తు విషయానికొస్తే, సంఘం ఎత్తబడే సమయానికి వచ్చినప్పుడు తన వారందరికీ ఆయన మహిమతో కూడిన దేహాలను అనుగ్రహించి పాపం యొక్క ఉనికి నుండి మనలను పూర్తిగా రక్షిస్తాడు. అప్పుడు పాపం ఎన్నటికీ దరిచేరని ప్రకాశవంతమైన ధన్యకరమైన చోట ఆయనతో మనం ఉంటాము. బహుశా అది ఈరోజేనేమో. సహోదరుడు కెవిన్ క్వార్టెల్. శుభములతో వందనాలు.